blood pressure తగ్గించుకోవాలని కోరుకుంటున్నారా? అయితే క్రమం తప్పకుండా మందులు వేసుకోవటంతో పాటు కొన్ని ఆహార పదార్థాలను తీసుకోవటం మీద దృష్టి సారించండి. ఉప్పు శరీరంలో మరింత ఎక్కువ నీటిని పట్టి ఉంచుతుంది. దీంతో రక్తం పరిమాణం పెరిగి ధమనుల మీద పీడనం ఎక్కువవుతుంది. పాలకూర వంటి ఆకుకూరలతో దీనికి కళ్లం వేయొచ్చు. వీటిల్లోని పొటాషియం మూత్రం ద్వారా ఒంట్లోంచి సోడియాన్ని బయటకు వెళ్లగొడుతుంది. రక్తనాళాల గోడలను విప్పారిస్తుంది. అవసరమైనప్పుడు రక్తనాళాలు బిగుతుగా, వదులుగా అయ్యేలా చూడటంలో కాల్షియం తోడ్పడుతుంది. ఇలా రక్తపోటు అదుపులో ఉండటానికి దోహదం చేస్తుంది. పెరుగు తినటం ద్వారా తగినంత కాల్షియం లభించేలా చూసుకోవచ్చు. సాల్మన్ వంటి చిన్న చేపల ముల్లుతోనూ కాల్షియం లభిస్తుంది. కొవ్వుతో కూడిన చేపలతో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు లభిస్తాయి. ఇవి గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి. గుమ్మడి, అవిస, పొద్దుతిరుగుడు గింజల పలుకుల్లోని మెగ్నీషియం రక్తపోటును నియంత్రణలో ఉంచుతుంది. రక్తనాళాలు విప్పారేలా చేస్తుంది. మూడు వంతులు బీట్రూట్ రసం, ఒక వంతు యాపిల్ పండ్ల రసం కలిపి తీసుకుంటే కొద్ది గంటల్లోనే సిస్టాలిక్ రక్తపోటు అంటే పై సంఖ్య తగ్గుతున్నట్టు ఒక అధ్యయనం చెప్తుంది. ఆడవారిలో కన్నా మగవారిలో మరింతగా ఫలితం చూపిస్తుంది. రక్తనాళాలు విప్పారేలా చేసే నైట్రిక్ ఆక్సైడ్ మోతాదులు పెరగటానికి వెల్లుల్లి తోడ్పడుతుంది. రక్తనాళాలు తగినంత విప్పారితే గుండె మీద భారం తగ్గుతుంది. ఫలితంగా రక్తపోటు తగ్గుముఖం పడుతుంది. రక్తపోటు అంటే blood pressure అనేది గుండె మరియు శరీరం చుట్టూ రక్తం పంప్ చేస్తున్నప్పుడు మీ ధమనుల మీదకి రక్తం నెట్టే శక్తి. blood pressure reading లో రెండు నంబర్సుంటాయి. వీటిని మిల్లీమీటర్ల పాదరసంలో కొలుస్తారు. ఉదాహరణకు నూట ఇరవై బై ఎనభై ఎంఎంహెచ్జి. సిస్టాలిక్ ప్రెషర్ అంటే మీ గుండె కొట్టుకుని రక్తాన్ని బయటకు నెట్టినప్పుడు ధమనులలో ఇది మాక్సిమం ప్రెషర్గా ఉంటుంది. డయాస్టోలిక్ ప్రెషర్ అంటే మీ గుండె విశ్రాంతిగా ఉన్నప్పుడు హార్ట్ బీట్ల మధ్య ధమనులలో ఇది ఒత్తిడి. రక్తపోటు blood pressure స్థిరంగా ఎక్కువగా ఉన్నప్పుడు హైపర్ టెన్షన్ అని అంటారు. ఇది రక్తనాళాలను దెబ్బతీసి గుండెపోటు, స్ట్రోక్, గుండె ఫెయిల్ అవ్వడం మరియు మూత్రపిండాల వ్యాధి లాంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. రక్తపోటును కంట్రోల్ చేయడంలో జీవనశైలి మార్పులు మరియు అవసరమైనప్పుడు మందుల కలయిక ఉంటుంది. మీకు బెస్టైన ట్రీట్మెంట్ ప్లాన్ను నిర్ణయించడానికి డాక్టర్ని సంప్రదించాలి. ఆరోగ్యకరమైన బరువును మేనేజ్ చేయడం మరియు అతి బరువుతో ఉంటే తక్కువ బరువు తగ్గడం కూడా రక్తపోటును గణనీయంగా తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే మంచి ఆహారం తీసుకోవటం వల్ల గుండెను హెల్తీగా ఉంచుకోవచ్చు. ఎక్కువగా ఉప్పు తీసుకోవటం రక్తపోటును పెంచుతుంది కాబట్టి ఉప్పును తీసుకోవటం పరిమితం చెయ్యాలి. చాలామంది పెద్దలకు రోజుకు పదిహేను వందలు మిల్లీగ్రాముల కంటే తక్కువ లేదా కనీసం రెండు వేల మూడు వందలు మిల్లీగ్రాముల కంటే తక్కువ తీసుకుంటే మంచిది.
అలాగే పొటాషియం, సోడియం ప్రభావాలను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. పొటాషియం అధికంగా ఉన్న ఆహారాలలో అరటిపండ్లు, అవకాడోలు, పాలకూర మరియు స్వీట్ పొటాటోలు ఉన్నాయి. తినే ప్రణాళిక తృణధాన్యాలు, పండ్లు, కూరగాయలు మరియు తక్కువ కొవ్వు ఉన్న పాల ఉత్పత్తులను గురించి చెప్తుంది. క్రమం తప్పకుండా శారీరక శ్రమ చేయండి. వారానికి కనీసం నూట యాభై నిమిషాలు ఏరోబిక్ యాక్టివిటీస్ అంటే చురుకైన నడక, జాగింగ్ లేదా సైక్లింగ్ వంటివి చేయడం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మీ గుండెను బలపరుస్తుంది మరియు రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. మద్యం తీసుకోవటం కంట్రోల్ చేయండి. ఎక్కువగా మద్యం తాగడం వల్ల రక్తపోటు పెరుగుతుంది మరియు మనం తీసుకునే మందులు తక్కువ ప్రభావవంతంగా మారవచ్చు. అందుకే ముందు జాగ్రత్తగా మందు తాగటం తగ్గిస్తే మంచిదని డాక్టర్ల సూచన. మద్యానికి తోడు పొగత్రాగడం రక్తనాళాలను దెబ్బతీస్తుంది, మీ బ్లడ్ ప్రెషర్ని పెంచుతుంది, గుండె జబ్బులు మరియు గుండెపోటు ప్రమాదాన్ని ఎక్కువగా పెంచుతుంది. దీర్ఘకాలికం అంటే లాంగ్ టర్మ్ ఒత్తిడి అధిక బ్లడ్ ప్రెషర్కి దోహదం చేస్తుంది. ధ్యానం, యోగా, మైండ్ రిలాక్స్ లేదా అభిరుచులపై సమయం గడపడం లాంటి హెల్దీ మార్గాలను కనుగొనండి. తగినంత మంచి నిద్రపోవాలి. చాలిచాలని నిద్ర అధిక రక్తపోటుతో ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా పెద్దలైతే రాత్రికి ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్య నిద్రపోవడానికి ప్రయత్నిస్తే మంచిది. డైలీ లైఫ్లో మార్పులు సరిపోకపోతే ఆరోగ్య సంరక్షణ ప్రదాత మందులను సూచించవచ్చు. ఈ మందులు శరీరం నీటిని వదిలేసుకోవడం అంటే మూత్ర విసర్జనలు, రక్తనాళాలను వదలాయడం అంటే ఏసీఈ ఇన్హిబిటర్లు, ఏఆర్బీలు, కాల్షియం ఛానల్ బ్లాకర్లు లేదా గుండె కొట్టుకునేలా చేయడం వంటి వివిధ రకాలుగా పనిచేస్తాయి. ఎల్లప్పుడూ సూచించిన విధంగానే మందులు తీసుకోండి మరియు వైద్యుణ్ణి సంప్రదించకుండా వాటిని తీసుకోవటం ఆపద్దు. చికిత్స ప్రభావాన్ని మానిటర్ చేయడానికి నియమితంగా రక్తపోటు తనిఖీలు అవసరం.